ఐదు వేల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయాలని కిసాన్ మోర్చా నాయకులు డిమాండ్ చేశారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మంగళవారం జిల్లా కలెక్టర్ కు వినతి చేసేందుకు కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చారు ఈ సందర్భంగా రాష్ట్ర కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కొత్తూరు బాబు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు చంద్రశేఖర్ నాయుడులు మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో ప్రధానమైన పంటలు మామిడి టమోటా చెరుకు పాలకు ధరలు పెంచాలని కోరారు అలాగే జిల్లాలో ఏనుగులు బెడద అధికంగా ఉన్నాయని తెలిపారు జిల్లాలోని షుగర్ ఫ్యాక్టరీలను కోఆపరేటివ్ ఫ్యాక్టరీలను సత్వ ప్రారంభించాలని మామిడి కూడా ప్రభుత్వమే నిర్వహించాలని కోరారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి కావున వెంటనే రైతులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యను పరిష్కరించి రైతుల అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని కోరారు ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా నాయకులు నడింపల్లి యువరాజు జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్లారెడ్డి నక్క రామచంద్రయ్య కిసాన్ మోర్చా సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు స్టేట్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని కలెక్టర్ ఆఫీసుల్లో ఆయా జిల్లాలలో ఏ సమస్యలు ఉంటాయో వాటిపైన ఈరోజు అన్ని కలెక్టర్ గారికి మెమరాన్ని ఇవ్వడానికి దాంట్లో భాగంగానే చిత్తూరు జిల్లాలో మేము అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాము ముఖ్యంగా చిత్తూరు జిల్లా ఈ రాష్ట్రంలోని ప్రథమ స్థానంలో ఉంది మామిడి మామిడి పంట ఈ పంటని కంట్రోల్ చేసి వాళ్ళు ఇచ్చిన ధర మేము తీసుకోవాల్సి వస్తూ ఉంది ఈ విధంగా ఉండకూడదు అనుకుంటే వెంటనే కొన్ని కోఆపరేటివ్ తరఫున కానీ లేదా గవర్నమెంట్ తరఫున కానీ గుజ్జు పరిశ్రమలు రైతుల కోసం నెలబ నెలకొల్పాల ఇక్కడ చాలా జాగాలు ఉన్నాయి షుగర్ ఫ్యాక్టరీ చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ ఎనభై ఆరు ఎకరాలు స్థలం ఉంది ఇంకా గంగాధ నెల్లూరులో డై డే ఫారం నాలుగు వందల ఐదు వందల ఎకరాలు అక్కడ భూమి ఉంది భూమి దండిగా ఉంది కానీ గవర్నమెంట్ చిత్తశుద్ధితో రైతులు బ్రతకాలని కోరుకొని గుజ్జు పరిశ్రమలు నెలకొల్పాలి ధరల స్థిరీకరణ నిధి ఐదు వేల కోట్లతో ఇవ్వాలని కోరుకుంటున్నాం గత ప్రభుత్వాన్ని కూడా కోరినాం వాళ్ళు మూడు వేల కోట్లు పెడతానన్నాడు మూటకుండా మాటకే చెప్పి చేశాడు కానీ చంద్రబాబు నాయుడు ఉమ్మడి గవర్నమెంట్లో రైతాంగం బతకాలని కోరుకుంటున్నా వ్యక్తిగా మేము నా అభ్యర్థిస్తున్నాం తప్పకుండా ఐదు వేల కోట్ల ధరలు స్థిరీకరణ నిధిని పెట్టాలా మామిడి పంటే కాకుండా ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల మదనపల్లి ఏరియాల్లో అంతా కూడా టమాటాలు విరివిగా పండిస్తూ ఉన్నారు ఈ గుజ్జు పరిశ్రమల్లోనే మిగిలిన టమాటాలను కూడా ఆ యొక్క తాండ్ర చేయడానికి కానీ ఆ యొక్క పౌడర్ చేయడానికి కూడా ఈ ఫ్యాక్టరీలే పనికొస్తాయి అట్లే జామ జామ రైతులకు కూడా జామ జ్యూస్ ఈ ప్రైవేటు వాళ్ళ దగ్గర మేము బతకగలం రైతాంగాన్ని బతికించమని కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే అందరూ స్లోగన్ ఇచ్చేస్తారు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మేమంతా రైతులేని మాట్లాడతారు కానీ చివరిగా రైతుకు వచ్చేదానికి ఏమీ మిగలటం లేదు కాబట్టి రైతును ఉద్దేశం పెట్టుకుంటేనే తరువాతనే పరిశ్రమలు తరువాతనే సాఫ్ట్వేర్ కంపెనీలు ముందు రైతు అన్నం పెట్టే రైతును కాపాడాలని కోరుకుంటా ఉన్నాం రెండు ఆవులు ఉన్నాయి ఐదు ఆవులు ఉన్నాయి ఆ యొక్క పాడి రైతుకు ఈరోజు ఇరవై ఏడు రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తూ ఉన్నారు యాభై రూపాయలు లీటర్కి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాం వాళ్ళ యొక్క డైరీ యాజమానులు కూడా ఇంతవరకు ఈ సీజన్లో ప్రభుత్వంతో చర్చలు జరిపి గుజ్జు పరిశ్రమ ఏర్పాటు చేసేందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు కలెక్టర్ గారు రమ్మన్నారు తర్వాత సీజన్ తర్వాత రండి కలిసి మనం గవర్నమెంట్కి నెంబరాన్ని పంపిద్దాండి ఇప్పుడు ప్రధానంగా టమోటాల విషయం ఏమను ధరలు ఉన్నవాళ్ళంతా నిత్యావసర ధరకు పెరిగిపోయినాయి మేము పంపలేకపోతున్నాం రోడ్డు ఎక్కుతారు ఈ రోజు మళ్ళీ ధరలు తగ్గిపోయినాయి గతంలో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అనుకుంటున్నా ఎనభై వంద పోయింది టమాటా అలా ఆ టమోటాను వచ్చి ప్రభుత్వం కొనుగోలు రైతు బజాలతో నలభై రూపాయలకి విక్రయించింది ఈరోజు ఇరవై రూపాయలకి వచ్చేసింది పదహైదు రూపాయలకి వచ్చింది టమోటా కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు కానీ మన రాష్ట్ర ప్రభుత్వం నేను కోరుకునేది ఏమంటే కోరు పెరిగింది అనేసి అదేవిధంగా ఈ కూడా దీనికోసము ధరల స్థిరీకరణ నిధి అనేది ఒకటి ఏర్పాటు చేసి అందులో భాగంగా ఒక ఐదు వేల కోట్లు ఆ నిధికి పెట్టి ఆ నిధి నుంచి ధరలు పడిపోయినప్పుడు రైతులకి ఇచ్చి ఆదుకోవాలి మూడోది అంటే మామిడి రైతులు సమ